పశ్చిమ మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ను ప్రజలు తిరస్కరించినా ఇంకా తన పద్ధతి మార్చుకోవటం లేదని పశ్చిమ తాజా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. వినయ్ భాస్కర్కి నాకు నక్కకు నాగలోకానికి ఉన్న తేడా ఉందని ఆయన స్పష్టం చేశారు. హన్మకొండ నలభై తొమ్మిదవ డివిజన్లో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి ప్రగతి నగర్ కాలనీ నరేంద్రనగర్లో పర్యటించి డివిజన్లో ఉన్న సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రగతి నగర్ కాలనీలో ఇరవై లక్షల నిధులతో సీసీ రోడ్లు, డ్రైన్ నిర్మాణ పనులకు శంకుస్థాపనలు చేశారు. స్థానికులు ఇళ్ల పట్టాలు ఇప్పించాలని కోరగా అతి త్వరలోనే పట్టాలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మాదిరిగా శంకుస్థాపనలు చేసి వదిలిపెట్టడం జరగదని, పది నుండి పదిహేను రోజులలో పనులు పూర్తయ్యే విధంగా అన్ని చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షుడు నాగపురి దయాకర్, కార్పొరేటర్ మానస రాంప్రసాద్, సీనియర్ నాయకులు నాయిని లక్ష్మారెడ్డి, రాజమల్లారెడ్డి, మాజీ కార్పొరేటర్ ఏ నాగరాజు, కట్ట రఘుపాల్ రెడ్డి, వంగాల తిరుపతి రెడ్డి, రావుల శ్రీనివాస్, సమద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా నలభై తొమ్మిదవ డివిజన్లో ప్రగతి నగర్ గతంలో ఎలక్షన్ల ముందు మేము దిగి తిరిగి పాదయాత్రలో ఏవైతే వాగ్దానాలు చేశామో వాటిని తూచా తప్పకుండా నెరవేర్చే విధంగా ఇవాళ రోడ్డు శాంక్షన్ చేసి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్లకి వెళ్ళి ఏర్పాటు చేసి రోడ్లు స్లమ్స్లలో ఇక్కడ ఉన్న పట్టాలు కానివ్వండి, ఇంటి నెంబర్లు కానివ్వండి, అన్ని వాళ్ళ అవసరాలన్నీ వారి దగ్గరకు వచ్చి వారు ఎక్కడ ఆఫీసుకు చుట్టూ తిరగని అవసరం లేకుండా మేము స్వయాన ఇక్కడికి వచ్చి అవన్నీ కూడా శంకుస్థాపనలో గత ప్రభుత్వంలో కేవలం శంకుస్థాపనలకే పరిమితమైంది. మొన్న చూస్తున్నారు, ఇదో ఓ ప్రెస్ మీట్లో చూస్తున్నా, కొబ్బరికాయలు కొట్టిపోవటం తప్ప వాళ్ళకు పనులు చేయటం చేత కాదు. రెండు కోట్ల రూపాయలు కార్పొరేషన్లు ఉంటే యాభై కోట్ల రూపాయలకు కొబ్బరికాయలు కొట్టి పారిపోయిన పిరికి ఎదవలు వీళ్ళు, ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ వారి అనుచరులు. సిగ్గు శరం లేకుండా మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి నిన్న విచిత్రం అనిపిస్తుంది, నవ్వు వస్తుంది చూస్తే. ప్రజలు అసహించుకుంటున్నారు. మేము కొబ్బరికాయ కొట్టి పని వారం పది రోజులలో కంప్లీట్ చేసి ఒప్ప చూపిస్తున్న నెలలు కాదు, వాళ్ళు సంవత్సరాలు పెట్టినా కాలేదు. అంటే వారికి ఇంకా బుద్ధి రావట్లే. ప్రజలు తిరస్కరించి పక్క కూర్చోబెట్టినా ఇంకా బుద్ధి రాక కార్పొరేటర్లు ముగ్గురు నలుగురు, మాజీ కార్పొరేటర్ ముగ్గురు నలుగురు కార్పొరేటర్లు కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చేసిన దానికంటే కొబ్బరికాయ మీరు చేసిన కొబ్బరికాయలు కానీ మీరు కొట్టిన ఏది వాటిని ఏమంటారు శిలాఫలకాలు శ్మశాన శ్మశానంలో ఉన్నట్టు మిగిలిపోయినాయి. మీ మేము కొట్టింది చూడండి, ఇవాళ మేము ఇక్కడ కొబ్బరికాయ కొట్టినాం, పదిహేను రోజుల తర్వాత వచ్చి చూడండి. ఇక్కడ మేము డెడ్ లైన్ పెడితే ఇవాళ కూడా ఇక్కడికి వచ్చి కొట్టడానికి కారణం ఏంది? ఎలక్షన్ కోడ్ రాకముందుకే ఇప్పటికే మూడు నెలలు, వాళ్ళు పదేళ్ళలో చేయలేనిది మేము మూడు నెలల్లో చేసి చూపిస్తాను. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుకుంటూ ఇంకా ఒరుకుంటుంటే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. విన్నారా? ఇదే కాలనీలా ప్రగతి నగర్ల ఎన్నడన్నా వచ్చి నడుచుకుంటూ తిరిగినావా నువ్వు? ఎలక్షన్ల ముందు వచ్చినా మేము వాగ్దానం చేసినాం, ఎలక్షన్లు అయిపోయినాక కూడా ఇవాళ వచ్చి ఇక్కడ ఉండి పని చేసిపోతున్నా, అది మా గొప్పతనం. నీకు నాకు కుక్కకు నక్క నాగలోకానికి పోల్చినాడు మీకు మీ మా నాయకుడు మీ వినయ్ భాస్కర్, అందుకే మీకు కుక్కకు నక్క పోలుస్తున్నారు మీరు.
కేసీఆర్ కూడా ఇన్నే పెట్టిపోయిండు కానీ ఏం చేయలేదు.
కేసీఆర్ ఇక్కడ మూడు రోజులు ఇక్కడ వండుకొని ఈడ ఇది చేస్తా, కొబ్బరికాయ కొడతా, అల్లుడో తేడా వండుకోవాలి, బామ్మర్దో తేడా వండుకోవాలి అని చెప్పి మాటలు చేసిపోయినారు మీ నాయకులు. బుద్ధి ఉండాలి. ఈడ కొబ్బరికాయ కొట్టిపోయిండు, ఇక్కడ మేము కొట్టిపోయినాం కదా. నేనైతే సామాన్య కార్యకర్తని, ఒక జిల్లా ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేని, నువ్వు ముఖ్యమంత్రి వచ్చి కొబ్బరికాయ కొట్టినావు కదా, నువ్వు చేయలేని పని నేను ఈ నెలలు మొత్తం కంప్లీట్ కంప్లీట్ చేసి.